తండ్రి కొడుకులు ఒకే సభలో కొలువుదీరిన అరుదైన ఘటన ఆంధ్రప్రదేశ్ 16వ శాసనసభలో చోటు చేసుకుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, మంత్రిగా ఆయన తనయుడు నారా లోకేష్ ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఒకే సభలో ఉండడంతో పార్టీ శ్రేణుల్లో హర్షం వ్యక్తమవుతోంది. నవ్యాంధ్రప్రదేశ్లోనూ ఇలాంటి అరుదైన ఘటన పలుమార్లు చోటు చేసుకుంది. 2014 సార్వత్రిక ఎన్నికల్లో భూమా నాగిరెడ్డి, ఆయన కుమార్తె అఖిలప్రియలు ఎమ్మెల్యేలుగా సభలో ఉన్నారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన తనయుడు నారా లోకేష్ ఇద్దరు ఎమ్మెల్యేలుగా ఒకే సభలో ఉండడంతో పాటు వియంకులైన చంద్రబాబు, బాలకృష్ణలు వరుసగా 3 సభల్లో ఎమ్మెల్యేగా ఉంటూ హ్యాట్రిక్ సాధించారు. మామ అల్లుడు అయిన బాలకృష్ణ, నారా లోకేష్లు ఒకేసారి శాసనసభ్యులుగా ఉన్న అరుదైన ఘటన ఈ సభలో చోటు చేసుకుంది. వియ్యంకులైన నారాయణ, గంటా శ్రీనివాసరావులు తొలిసారి ఎమ్మెల్యేలుగా ఈ సభలో నిలవగా, వియ్యంకులే అయిన గంటా శ్రీనివాసరావు, భీమవరం ఎమ్మెల్యే పులపర్తి ఆంజనేయులు రెండోసారి ఎమ్మెల్యేలుగా ఒకే సభలో ఉన్నారు. మరో వియ్యంకుల జంట అచ్చెన్నాయుడు, బండారు సత్యనారాయణ మూర్తిలతో పాటు మామ అల్లుడు అయిన అచ్చెన్నాయుడు, ఆదిరెడ్డి వాసులు ఎమ్మెల్యేలుగా ఒకే సభలో కొలువుదీరడం విశేషం. ఇక సినీ రంగంలో అగ్రతారలుగా వెలుగుతున్న నందమూరి, కొణిదెల కుటుంబాల నుంచి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ ఒకే శాసనసభలో కొలువు తీరడం అభిమానులకు పండగనే చెప్పాలి.